ఒక ప్రసిద్ధ తెలుగు దర్శకుడు రూపొందించిన స్ట్రెయిట్ తమిళ చిత్రానికి డబ్బింగ్ వర్షన్ తలవంచని వీరుడు 1957 డిసెంబర్ 6న విడుదలయ్యింది. దీనికి మూలం అదే సంవత్సరం ఏప్రిల్లో విడుదలైన తమిళ చిత్రం వణంగముడి. నిర్మాణ సంస్థలు శరవణభవ మరియు యూనిటీ పిక్చర్స్. తెలుగు డబ్బింగ్ చేసింది నరసరాజు కంపెనీ. నిర్మాత ఎం సోమసుందరం, దర్శకుడు పి పుల్లయ్య. ఈ జానపద చిత్రం కథేమిటంటే, పాండ్యదేశపు రాజు ఏకైక కుమార్తె దేవసుందరి, రాజుగారి అంగరక్షకుడు జయవర్మ, జయవర్మ కొడుకు చిత్రసేనుడు శిల్పి గాయకుడు. రాకుమార్తె చిత్రసేనుడు ప్రేమలో పడతారు. అన్ని జానపద కథల్లోలాగానే ఈ కథలో విలన్ సేనాధిపతి నరేంద్రుడు. అతడికి రాకుమార్తెను పెళ్లి చేసుకోవాలి అనుంటుంది. అతడు చేసిన కుట్ర వల్ల చిత్రసేనుడికి రాజ్య బహిష్కరణ శిక్ష పడుతుంది. రాజుని మభ్యపెట్టి సేనాధిపతి నరేంద్రుడు రాకుమార్తె దేవసుందరిని పెళ్లి చేసుకోవడానికి సన్నాహాలు చేస్తాడు. దేవసుందరి అంతఃపుర నాట్యకత్తె అంబిక సహాయంతో తప్పించుకుని బయటికెళ్లిపోతుంది. రాజ్య బహిష్కరణకు గురైన చిత్రసేనుడు అడవిలో కోయ ప్రజలకు నాయకుడవుతాడు. చిత్రసేనుడు కోయ ప్రజలను కూడదీసుకుని రాజ్యం మీదకి దండెత్తి వస్తున్నాడని రాజుకి చాడీలు చెప్పి భయపెడతాడు నరేంద్రుడు. రాజుగారు అడవిలోని చిత్రసేనుణ్ణి బంధించుకు తీసుకురమ్మని అతడి తండ్రి జయవర్మను పంపిస్తాడు. కూతురు జాడ వాళ్లక్కూడా తెలీదని అనేసరికి తండ్రి కొడుకులిద్దరికీ మరణశిక్ష విధిస్తాడు రాజుగారు. ఇంతకీ రాకుమార్తె ఎక్కడుంది? నరేంద్రుడి కుట్రలకు అంతం ఎక్కడా? ఉరిశిక్షకు గురైన తండ్రి కొడుకులిద్దరి సంగతి ఏమిటి? రాజుగారికి నిజం ఎప్పుడు తెలుస్తుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తరువాతి కథలో వస్తాయి. డబ్బింగ్ వర్షన్కి మాటలు పాటలు రాసింది శ్రీశ్రీ, సంగీతం Pamarthi G Ramanathan, orchestra Ghantasala party, dubbing కార్యక్రమాల పర్యవేక్షణ కొల్లి రాధాకృష్ణ, సి సుందరం. ఈ చిత్రంలో కథానాయకుడు తలవంచని వీరుడు చిత్రసేనుడిగా శివాజీ గణేశన్, అతణ్ణి ప్రేమించిన రాకుమారి దేవసుందరిగా సావిత్రి, ఆమె తండ్రి మహారాజుగా ఎంకే రాధ, విలన్ సేనాధిపతిగా నంబియార్, రాకుమార్తెకు సహాయం చేసే రాజనర్తకి అంబికగా రాజసులోచన, తలవంచని వీరుడు తండ్రి రాజుగారి అంగరక్షకుడు జయవర్మగా నాగయ్య మొదలైన వారు నటించారు. తమిళంలో విజయవంతమైన ఈ సినిమా తెలుగులో డబ్బింగ్ చిత్రాల స్థాయిలో పర్వాలేదనిపించుకుంది.